సీఎం రేవంత్ రెడ్డి మానసిక స్థితిని అసెంబ్లీలో ప్రజలంతా గమనించారని, అసెంబ్లీ సాక్షిగా BRS ఎమ్మెల్యేలను మభ్యపెట్టేందుకు రేవంత్ ప్రయత్నాలు చేస్తున్నారని BRS ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ అన్నారు. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకుని తిరుగుతుంటే రేవంత్ మాత్రం ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మంచి చెడ్డలను చూసుకుంటున్నారని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. రేవంత్ను నమ్మితే నట్టేట మునిగినట్లే అని విమర్శించారు.
మరి ప్రత్యక్షంగా డైరెక్ట్గానే ఫిరాయింపులని ప్రోత్సహిస్తూ మా పార్టీకి చెందినటువంటి సీనియర్ శాసనసభ్యులని మీరు ఎక్కడెందుకు మా దగ్గరకు వచ్చేయండి, నేనున్నా కదా మీకు మంచి చెడ్డలు చూసుకుంటాను అని చెప్పి డైరెక్ట్గా అనడం చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారి యొక్క పరిస్థితి, వారి యొక్క మానసిక పరిస్థితి ఏ రకంగా ఉందో మనం స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఢిల్లీలోనేమో వారి అధినేత రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని చేతిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని రక్షించాలా అని చెప్పుకుంటూ ఫిరాయించినటువంటి ఎవరైనా సరే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ తక్షణం వారిని డిస్క్వాలిఫై చేయాలా, వారిని బర్తరఫ్ చేయాలా, ఫిరాయింపులను ప్రోత్సహించొద్దు అని చెప్పేసి.
తెలంగాణ వ్యతిరేకమైనటువంటి Congress పార్టీ మంత్రులు, ముఖ్యమంత్రి 33 సార్లు అడ్డం పడ్డారు. వారికి తోడు శాసనసభలో ఎన్నడూ కూడా జరగలే అట్లా. ఒక సభ్యుడు మాట్లాడుతుంటే మంత్రులు ఇంటరప్షన్ అవుతారు. కానీ బీజేపీ పార్టీ సభ్యుడైనటువంటి పాల్వాయి హరీష్ గారిని అవకాశం ఇచ్చి మరీ హరీష్ రావు గారి ప్రసంగానికి అడ్డుదలగటం చేసినారు. బీజేపీ పార్టీ సభ్యుల్ని ఉపయోగించుకున్నారు నిన్న Congress పార్టీ. అయితే హరీష్ రావు గారికి ఇచ్చిన టైము 80 నిమిషాలు, 80 నిమిషాలు. అది 33 సార్లు అడ్డుగలిగి బ్రేకులు ఇచ్చి ఆయన మాట్లాడిన గంట 20 నిమిషాల్లో 33 సార్లు అడ్డుగలిగినారు మంత్రులు, బీజేపీ ఎమ్మెల్యే హరీషు, ముఖ్యమంత్రి 33 సార్లు. సరే, 37 మంది సభ్యులున్న బీజేపీ BRS పార్టీకేమో 80 నిమిషాలు ఒక్కడికి అవకాశం ఇచ్చినారు. 8 మంది ఉన్న బీజేపీకి ఇద్దరికి అవకాశం ఇచ్చినారు. అది 90 నిమిషాలు ఇద్దరికి కలిపి వారికి మాట్లాడే సమయం. ఎంత అన్యాయమో ప్రజలు గమనించాలి. ఎట్లా వాళ్ళు మ్యాక్స్ ఫిక్స్ అయిందో గమనించాలి ప్రజలు. తెలంగాణ వ్యతిరేకమైనటువంటి Congress పార్టీ మంత్రులు.